Rebel star Prabhas మూవీలో విలన్ కొరియా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ఎన్టీఆర్ సినిమాలో హీరోయిన్ కోసం మలేషియా లేడీని ఇంపోర్ట్ చేస్తున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కుదరకపోతే హాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా జోన్స్ ని తీసుకుంటాడట. మరి సూపర్ స్టార్ మహేష్ తో పాన్ వరల్డ్ మూవీ తీస్తున్న రాజమౌళి ఏం చేస్తున్నట్టు? పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ వైపు ట్రిపుల్ ఆర్ క్రేజ్ తో ఎప్పుడో అడుగులేశాడు రాజమౌళి. ఇప్పుడు సాలిడ్ పాన్ వరల్డ్ మూవీ తీయాల్సి వస్తే అదెలా ఉంటుంది? అందులో విలన్ ఎవరంటే అక్కడే అందరికీ షాక్ ఇస్తున్నాడు Rajamouli. Hollywood super hero Thor fame ని మహేష్ బాబు సినిమాలో తీసుకుంటున్నాడు. 100 కోట్లు ఖర్చు పెట్టి 100 ఎకరాల్లో ప్లాస్టిక్ అడవిని క్రియేట్ చేయబోతున్నాడు. బాహుబలి మొదలైనప్పుడు ఎలాంటి సైలెన్స్ మెయింటైన్ చేశాడో ఇప్పుడు అదే సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. కాబట్టే 100 కోట్లు, 100 ఎకరాలు, హాలీవుడ్ సూపర్ స్టార్ తో మీటింగ్, ఇవన్నీ చూస్తే బ్రహ్మాండమేదో బద్దలయ్యేలా ఉంది. అదేంటో డీటెయిల్గా చూసేయండి.
100 కోట్ల బడ్జెట్ని కేవలం మహేష్ బాబు సినిమాలో ఒక 20 నిమిషాల ఎపిసోడ్ కోసమే వాడబోతున్నాడు రాజమౌళి. అది కూడా కేవలం ఓ యాక్షన్ ఎపిసోడ్ కోసం వేసే సెట్ అని తెలుస్తోంది. 100 ఎకరాల్లో పూర్తిగా ప్లాస్టిక్తో చిన్నపాటి ఫారెస్ట్ సెట్ని రెడీ చేయబోతోంది ఫిల్మ్ టీమ్. ఇది నిజంగా షాకింగే. దీనికంటే రియల్ ఫారెస్ట్లోనూ షూట్ చేయొచ్చు కదా అంటే భారీ ఎక్స్ప్లోజివ్స్ను వాడబోతున్నారు. కాబట్టి వరల్డ్ వైడ్గా ఏ కంట్రీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇందుకు పర్మిషన్స్ ఇవ్వదు. అలాంటి టైంలో హాలీవుడ్ మేకర్స్ 20 నుంచి 30 ఎకరాల వరకు ఇలా ప్లాస్టిక్ ట్రీస్తో చిన్నపాటి అడవిని సెట్ చేయడం కామన్. అందులోనే భారీ బ్లాస్టింగ్ సీన్స్ తీయడం కూడా అంతే కామన్. అయితే వాళ్ళు కూడా ఎన్నడూ చేయింది 100 ఎకరాల్లో ప్లాస్టిక్ చెట్లతో రియలిస్టిక్ అడవిని సెట్ చేసి 2 నెలలు షూట్ చేయబోతున్నాడు రాజమౌళి. 1500 కోట్ల బడ్జెట్లో 100 కోట్లు కేవలం ఈ అడవి సెట్కే వేయడం విచిత్రం. అంటే ఇందులో హాలీవుడ్ సూపర్ హీరోని స్పెషల్ రోల్లో తీసుకుంటున్నారట. థోర్ పాత్రతో ఫోకస్ అయిన హాలీవుడ్ హీరో క్రిస్ హెమ్స్వర్త్ ఇప్పుడు మహేష్ బాబు సినిమాలో స్పెషల్ అపీరెన్స్ ఇవ్వబోతున్నాడని తెలుస్తోంది. ఆల్రెడీ ఇండోనేషియా మూలాలున్న అమెరికన్ నటి చెల్సియాకి తోడు ఇలా హాలీవుడ్ హీరో కూడా వస్తుండడంతో మహేష్ బాబు సినిమాకు ఇన్స్టెంట్గా వరల్డ్ అపీరియన్స్ వచ్చేస్తోంది. వీటన్నింటికీ తగ్గట్టుగానే సినిమాను నెక్స్ట్ లెవెల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ప్లాన్ చేసిన రాజమౌళి ఇలా ఒక్క యాక్షన్ సీక్వెన్స్ కోసం 100 ఎకరాల్లో 100 కోట్ల ఖర్చుతో అడవి సెట్తో ట్రెండ్ సెట్ చేయబోతున్నాడు.